ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద, విధానాల మీద చాలా రోజుల తర్వాత ధిక్కార స్వరంతో కూడినటువంటి ఒక వాయిస్ని, ఒక పాటని వినాల్సిన పరిస్థితి వచ్చింది. నిజంగా ఈ మధ్య అలా ప్రశ్నించే దమ్మున్నోళ్ళు కూడా కనిపించడం లేదు. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ జరిగిన ఒక కార్యక్రమంలో నటుడు ఆర్ నారాయణమూర్తి గారు ఆ ధిక్కార స్వరంతో కూడినటువంటి ఒక పాట పాడి వేదిక మీద ఈ పోరాటంలో కాసింత ఊపు తెచ్చే ప్రయత్నం చేశారు. కట్టె మనది, పలుగు మనది, పార మనది, సుత్తి మనది, సుత్తి మనది, పలుగు మనది, పార మనది, ఎద్దు మనది, విశాఖ మనది రోయ్, స్టీల్ ప్లాంట్ మనది రో, ఆస్తి మనది, సంపద మనది, కేంద్రమేందిరో వాని పీకుడేందిరో, సెంటరేందిరో వాని గోకుడేందిరో. నిజమేగా, సిటీ మనది, ఆస్తి మనది, సహజ వనరులు మనవి, సంపద మనది, వాడేంది వాని పెత్తనమేంది అన్నది ఆయనటు వినిపించినటువంటి ఒక ధిక్కార స్వరం.
కత్తి మనదే, పలుగు మనదే, పార మనదే, సుత్తి మనది, కత్తి మనది, పలుగు మనది, పార మనదే, బండి మనదిరా, బండి మనదిరా. కేంద్రమేందిరో, దాని పెత్తనమేందిరా? విశాఖ మనది, స్టీల్ ప్లాంట్ మనది, ఆస్తి మనది, భూమి మనది, సంపద మనది. ఇన్ బిట్వీన్ సెంటర్ ఏందిరో, దాని పోకడేందిరో?
కరెక్టే కదా. విశాఖ మనది, భూమి మనది, సంపద మనది, సహజ వనరులు మనవి, కేంద్రమేందిరో దాని పీకుడేందిరో, సెంటర్ ఏందిరో దాని పోకడేందిరో అని చాలా చాలా రోజులైంది. సీరియస్లీ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద, ప్రభుత్వాల దిక్కుమాలిన నిర్ణయాల మీద ఈ విధమైనటువంటి ఉత్తేజపూరితమైన స్వరం, ఉత్తేజపూరితమైన ఒక వాయిస్, ఈ విధమైనటువంటి ఒక పాట జనాలను ఉత్తేజం చేసే విధంగా విని చైతన్యం లేక రక్తంలో వేడి తగ్గిపోయింది అందరికీ. చాలామందికి నిజంగా వేడి ఉంది, కులాల కోసం గోక్కునే వేడి, మతాల కోసం బరుక్కునే వేడి, పిచ్చి, అజ్ఞానం, అటువంటి అటువంటి పనికిరాని విషపూరితమైన విషపూరితమైనటువంటి రక్తం అది వేడెక్కితే ప్రయోజనం ఏంది?
ఉమ్మడిగా సమాజ ఐక్యత కోసం, హక్కుల కోసం, ప్రజాస్వామ్యం కోసం, రాజ్యాంగం కోసం, భావ ప్రకటన స్వేచ్ఛ కోసం వేడెక్కాలి రక్తం. ధైర్యంగా వాయిస్ వినిపించే వాళ్ళు ఎక్కడున్నారు? అందుకే కదా ప్రభుత్వాలకి ఇంత బలుపు, అందుకే కదా ప్రభుత్వాల పోకడలు అలా ఉంటాయి, అందుకే కదా నియంతృత్వం వైపు వడివడిగా అడుగులేస్తూ ఉన్నది, అందుకే కదా ఎక్కడ చూసినా కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు రాజ్యమేలుతూ ఉన్నాయి. ఆ నిర్ణయాలు కూడా సమర్థించే పత్రికలు, టీవీ ఛానళ్ళు కళ్ళ ముందు ఉన్నాయి. కోట్లు వేసుకుంటున్నా కూడా మనకైతే నాలాంటి వాళ్ళకి నగ్నంగానే కనిపిస్తూ ఉంటారు. ప్రజల వైపు నిలబడమే బూత్ అయిపోతుంది రోజు రోజుకు. పేద దిగువ మధ్య తరగతి వర్గాల వైపు నిలబడడం, డిస్క్రిమినేషన్కి అగెనెస్ట్గా ఉండడం, ఆ విధంగా ఆలోచించడం, సమానత్వం సాధించే దిశగా ఆలోచనలు ఉండాలి, ప్రభుత్వాలు ఉండాలి అని చెప్పి మాట్లాడడం కూడా బూత్ అయిపోతుంది. సీరియస్లీ అట్లా అయిపోతున్నారు జనం. అందుకే చాలా రోజుల తర్వాత ఒక స్వరాన్ని వినాల్సి వచ్చింది ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద.